కేఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, మద్యం పాలసీని సవరించి అక్టోబర్ ఒకటో తేదీ అదేనండి గాంధీ గారి జయంతికి ఒక్క రోజు ముందు చక్కటి మందును అందరికీ అందుబాటులో తేవడానికి మంత్రివర్గం అంతా కుస్తీ పట్టి ఆ రిపోర్టును దొరవారు అదేనండి మన నారా దొరవారికి సమర్పిస్తారట. అది మంత్రివర్గం ఆమోదిస్తారని ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చేస్తుందట. ఎంత ప్రేమ మందు బాబులంటే వీరికి. నాకు అర్థం కాంది ఒక విషయము, ముఖ్యముగా సివిల్ సప్లైని ఆరోగ్య శాఖని కూడా ఎక్సైజ్ శాఖలో విలీనము చేసినంత ఇదిగా ఈ ఇద్దరు మంత్రులు ఎంత చక్కగా మాట్లాడతారు. వారి మాటల్లో మనం విందాం.
సో ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, కొత్త విధానం వలన ఏ విధంగా ఒక మార్పు తీసుకురాగలుగుతాం రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్లప్పుడు మేము చేసిన వాగ్దానాలని జాగ్రత్తగా స్టడీ చేసి
మందు బాబులు కూడా ఉన్నారు, కష్టపడతారు, సాయంత్రం అలసిపోతారు, ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని పడుకోవాలనుకుంటారు.
తాగితే బూర్లు వచ్చేస్తారా బాబు, తాగితే బూర్లు వచ్చేస్తారా బాబు.
ఒక పని చేయండి Nadella manohar గారు, సివిల్ సప్లై శాఖను ఎక్సైజ్ శాఖలో విలీనం చేసి నిత్యావసర వస్తువులు సప్లై చేస్తున్నట్టుగా నెలకు పది ఫుల్ బాటిళ్లు, పది సోడాలు, ఒక పది కేజీల చికెను, దాంట్లో కావలసిన స్టఫ్ గిఫ్ట్ అన్ని మందు విందు పొందు కూడా ఏర్పరిచి ప్రజల్లో చైతన్యము తీసుకురండి.
ఎవరైతే దీనికి బానిసలయ్యారో వాళ్ళని అక్కడి నుంచి దూరం చేయడానికి కోసం స్పెసిఫిక్గా
మద్యానికి బానిసలైతే మద్య నిషేధం చేస్తారు కానీ మద్యం రేట్లు తగ్గించి ఒక కోటర్ తాగేవాడికి ఇంతకు ఇంతకు ముందు వంద రూపాయల కోటర్ దొరికితే ఇప్పుడు యాభై రూపాయల కోటర్ తాగితే వాడు ఇంతకు ముందు ఒక కోటర్ తాగేవాడు, ఇప్పుడు ఫుల్గా కొట్టేసి నాలుగు ఫుల్ కోటర్లు తాగేసి పండుకుంటాడు. అలాగా మీరు వారిని ఎంతో అభివృద్ధి పదంలో చేయడం అనేది సిగ్గుండాలి చెప్పుకోనాకే.
డీఅడిక్షన్ సెంటర్సు, కౌన్సిలింగ్ సెంటర్సు, వాళ్ళకి అందించాల్సిన ఆరోగ్యపరంగా మేము అందించాల్సిన సహాయం, వీటన్నిటిపైన కూడా
పద్ధతి లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
మనోహరి గారు తమరు చెప్పేది ఎలాగుందంటే, కత్తించుకొని కసా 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 పొడి చేసి ఆ తరువాత మేమున్నామని చెప్పి హాస్పిటల్లో చేరి ఆపరేషన్లు చేసి బ్లడ్ ఎక్కించి మళ్ళా అవయవాలు మార్చినట్టుగా ఉంది నువ్వు చెప్పేది. ఏం మాట్లాడుతున్నావు? నీకేమన్నా తెలివుండి మాట్లాడుతున్నావా? నువ్వు బుర్రుందా లేదా నీకు?
డెఫినెట్గా మేము చేసిన ఈ కసరత్తు టూరిజం శాఖ ద్వారా కూడా రాబోయే రోజుల్లో రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఇక్కడ అందించాల్సిన అవుట్లెట్ల ద్వారా ఏ విధంగా మనం కన్జ్యూమర్ని చివరిగా అతనికి వెసులుబాటు కల్పించి ఒక మంచి చాయిస్ ఆఫ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉండేటట్టు.
ఉమ్.
Mansion house.
అనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు మేము చాలా వరకు దీంట్లో పొందుపరచగలిగాం.
Intelligent fellow.
ఏమన్నావు? మొత్తం మద్యం పాలసీ అంతా కూడా టూరిస్టులకు కూడా అవైలబిలిటీలా రెస్టారెంట్లు అన్ని ప్లేసుల్లో పెట్టేసి పెట్టేసేయి. నువ్వు నీ గురువు అందరూ కలిసి బండేసుకుని రోడ్డు మీద తోపుడు బండేసుకుని అమ్మేసేయండి. అమ్మేసి అందరినీ తాగిచ్చేసి ఎవడింట్లో కూడా ఒక్క రూపాయి ఉండకూడదు, మొత్తం ఖజానా దోచేసుకోండి. ఇదే కదా మీ పథకము. ఇంకింతకంటే ఇంతకాలం సంపద సృష్టిస్తారంట ఆయన ఏదో నల్లా ఉద్దీన్ అద్భుత దీపం తెచ్చి తోమేస్తాడేమో అనుకున్నాను, ఇలాగ సృష్టిస్తాడనుకోలేదు. సిగ్గుండాలయ్యా చెప్పుకో నాకి. ఏంటి మన పేరు ప్రఖ్యాతులంతా ప్రపంచ పటంలో సాధనకి ఇదే సిగ్గు లజ్జ విడిచిపెట్టేశారు.
We'll submit it to the cabinet and cabinet will take the decision. But I like to thank all my
పత్రికా మిత్రులందరికీ నమస్కారం.
అదే ఇంకా నువ్వు రాలేదేంటి అనుకున్నా సత్యకుమారు, నువ్వు అసలు ఆరోగ్య శాఖ మంత్రివా ఎక్సైజ్ శాఖ మంత్రివా? సిగ్గుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? మందు తాగమని ఎంకరేజ్ చేస్తున్నావా? వాళ్ళు కిడ్నీలు పోయాయి, పోయాయి, అసలు పోయాయి, నాకిపోయాయి అని చెప్పే మనిషివి ఎందుకు ఆ ప్రభుత్వాన్ని ఆడిపోసుకుంటావు? నువ్వు మనిషి జన్మేనా అని అడుగుతున్నా. నువ్వు అసలు ఆరోగ్య శాఖ మంత్రివా లేకపోతే అడుక్కు తినే శాఖ మంత్రివా? హాస్పిటల్ గురించి మాట్లాడకుండా మద్యం గురించి మాట్లాడుతున్నావు. సిగ్గు లచ్చ పూర్తి గిడిచిపెట్టేశావు నువ్వు.
ఇటువంటి దుర్మార్గపు ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చి
నీకు అసలు ప్రెస్ మీట్ లో మాట్లాడటమే రాదు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు. ఇంతకు ముందేం మాట్లాడావు? మహాలక్ష్మి పథకము రేపటి నుంచి అమలైపోతుంది, బస్సులో ఫ్రీగా మహిళలు వెళ్ళిపోవాల్సిన అని చెప్పి వాగినటువంటి నువ్వు ఇప్పుడు ఎక్సైజ్ పాలసీ గురించి మాట్లాడతావా? హాస్పిటల్లో ఏం కొరతుందో, ఏ మందులు కొరతుందో, డాక్టర్లు కొడుతున్నారు, నర్సులు కొడుతున్నారు, అన్ని కొరతలు ఉన్నాయి. అయ్యి చూడు, ఓవర్ యాక్షన్ ఆపే, నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఆరోగ్యానికి ఎలక్షన్ సందర్భంలో హామీలో ఒకటైన నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరకు అందిస్తామని చెప్పడం జరిగింది.
What a discipline, what a dedication.
ఒక పని చేయి సత్యకుమారు, మొత్తము ఈ ఎక్సైజ్ పాలసీ విధానం మార్చేసి మందంతా హాస్పిటల్కి సప్లై చేయించేసి సెలైన్ బాటిల్ వేసి అందరికి ఎక్కిచ్చేయండి, ఓ పని అయిపోతుంది, మీకు అమ్ముకున్నట్టు ఉంటుంది, శుభ్రంగా ప్రజలు కూడా హాయిగా పడుకున్న హాస్పిటల్లో మందు ఎక్కిచ్చేసుకుంటారు. సిగ్గు లేకుండానంట ముఖ్యమంత్రి చెప్పిన హామీని అమలు పరుస్తున్నట్టు. నీ మొఖమో చాలా అద్దంలో చూసుకో.
మందుబాబుల విషయంలో కూడా దోచుకునే ప్రయత్నాత్మకంగా దేంట్లో అవినీతికి పాల్పడచ్చు.
ఏంటి నువ్వు నీ ముఖ్యమంత్రి ఎలా దోసుకోవాలని ఆలోచిస్తున్నారా? దోసేసుకో, నీకు మళ్ళీ నీ నీ పేరు ఊరు తెలదు, ఎలాగోలాగుని మంత్రి అయిపోయావు, ఇంక అవకాశం రాదులే, దోసేయి మొత్తం దోసేయి నువ్వు నీ ముఖ్యమంత్రి కలిసి.
కొత్త మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది. అందుబాటులో మద్యం కానీ తప్పదు, వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ అదే
ఓ పని చేయి, నువ్వు హాస్పిటల్ మొత్తం అంతా మంది ఎట్టేసుకుని అమ్ముకో. ఇంతకంటే నీకు నేనేం చెప్పలేను. ఒక మంత్రిగా, ఒక ఆరోగ్య మంత్రిగా మాట్లాడేటువంటి మాటలు ప్రజలందరూ వింటున్నారు. నీకు తగిన గుణపాఠం చెప్పే కాలం త్వరలోనే ఉంది. అయ్య బాబోయ్, నువ్వే రాలేదు ఇంకేంటి అనుకున్నాను, వచ్చేసావా? సరే గాని కొల్లు రవీంద్ర, మీ గురువులు ఏం చెప్పాడో అలా చేస్తున్నారు. మీ చేతిలో ఏముందిలే, మీ గురువు చెప్పిందే చేస్తాం. నాదెండ్లతో చెప్పించావు, ఆరోగ్య శాఖ మంత్రితో చెప్పించావు. ఓ పని చేయి, రేషన్ దుకాణంలో పెట్టేసి, హాస్పిటల్లో పెట్టేసి, నీ ఇంట్లో పెట్టేసి, వంటగదిలో పెట్టేసి, బండి వేసుకుని నువ్వు కూడా రాత్రి పగల అమ్మేసుకో. ఇలా దోసేసుకుని ఖజానాను పెంచేసి సంపద సృష్టించే కానీ మొదలెట్టు.
వాళ్ళు సొంత బ్రాండ్స్ని క్రియేట్ చేసుకుని జే బ్రాండ్స్ జే బ్రాండ్స్ని క్రియేట్ చేసుకుని వాటిని మాత్రమే అవైలబుల్గా ఆ షాప్స్లో ఏర్పాటు చేసి.
ఆ ప్రభుత్వం ఏ బ్రాండ్ చేస్తే ఇప్పుడు C P M brand, Pawan Kalyan brand, Kollu Ravindra brand, Nadendla brand, ఆ బ్రాండ్, సత్యకుమార్ గారి బ్రాండ్, నీ పిండాకోడు బ్రాండ్, అన్ని బ్రాండ్లు పెట్టేయండిరా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు మేము చాలా వరకు దీంట్లో పొందుపరచడం.
ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్పి నీ పొందుపరచక పక్కింటోడు చెప్పి నీ పొందుపరుస్తావేంటి? యాదవేషాలు నీకు. ఆడు ఏం చెప్తే నువ్వు అవి చేసావని ప్రజలకు అందరికీ తెలుసు. ఈ పాలసీ, డిజైను, స్క్రిప్ట్, డైరెక్షన్ అన్ని కూడా బాబు గారే అని మాకు తెలదేమో. ఈ ఓవరాక్షన్ మళ్ళా ముఖ్యమంత్రి గారు చెప్తే చేసాము, ఆ తొక్క చేసాము, తోలు చేసామని ముంచేయండి. మద్యంతో ముంచేసి మన వరదతో ముంచేసి ఒక అరవై మందిని చంపేశారు. ఇప్పుడు మద్యంతో ముంచేసి కనీసం ఓ పది ఇరవై వేల మందిని సంవత్సరానికి ముంచేస్తే కానీ చంపేస్తే కానీ మీకు నిద్ర అట్టదు. సరేనా? వెళ్ళరండి ఇంకా, బాయ్.
అయిపోయి.